చిట్యాల జాతీయ రహదారి 65 ఫ్లైఓవర్ బ్రిడ్జ్ 2 అండర్ పాస్లు కావాలని కేంద్ర మంత్రివర్యులు మరియు తెలంగాణ రాష్ట్ర bjp అధ్యక్షులు శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారికి వారం రోజుల క్రితం 25వ తారీఖున ఆదివారం రోజున చిట్యాల bjp పట్టణ శాఖ ఆధ్వర్యంలో bjp రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి మాసా శ్రీనివాస్, చిట్యాల పట్టణ bjp అధ్యక్షులు గుండాల నరేష్ గౌడ్ మరియు bjp రాష్ట్ర నాయకులు రుద్రవరం లింగస్వామి, చిట్యాల చంద్రారెడ్డి, ముక్కామల పరమేష్ యాదవ్ మరియు వ్యాపారవేత్తలు వినతిపత్రం ఇవ్వగా వెంటనే మంత్రి వారికి bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి గారికి, bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారికి, bjp జాతీయ కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి గారికి, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నూకల నరసింహారెడ్డి, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్ గారికి, ఆర్ఓ శివశంకర్ గారికి, పిడి నాగేశ్వరరావు గారికి bjp Chityala పట్టణ నాయకులు కృషి ఫలితంగానే 2 అండర్ వర్సులు ఒకే అయ్యాయని చిట్యాల bjp పట్టణ శాఖ తరపున మరియు చిట్యాల ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేయటం జరిగింది.
నల్గొండ జిల్లా చిట్యాల పట్టణంలో ఏదైతే ఈ యొక్క రోడ్డు నిర్మాణం జరుగుతుందో, మరి ఇక్కడ పట్టణ ప్రజలకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి వారు గౌరవ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని కలిసినప్పుడు మరి గౌరవ కిషన్ రెడ్డి గారు రెండు అండర్ పాస్లు నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాతో మాట్లాడి రెండు అండర్ పాస్లు, ఒకటి బస్ స్టాండ్ నుండి భువనగిరి రోడ్ నుండి వచ్చినటువంటి ఇక్కడ ఒక అండర్ పాస్, అదేవిధంగా స్కూల్ దగ్గర కూడా ఒక అండర్ పాస్ని వారు ప్రత్యేక చొరవ తీసుకుని దీన్ని శాంక్షన్ చేపించడం జరిగింది. మరి దీనికి ఈరోజు నల్గొండ జిల్లా ప్రజల తరఫున, చిట్యాల పట్టణ ప్రజల తరఫున గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.